భూమి కోరిందని గగన్ భూమి వాళ్ళ ఇంటికి వచ్చి భూమి కాళ్ళు చేతులకి మొత్తం మెహందీ పెడుతూ ఉంటాడు. భూమి పెట్టడం పూర్తయిపోయింది, ఎలా పెట్టాను అని గగన్ కిందనే కూర్చొని భూమి వైపు తదేకంగా చూస్తూ అడుగుతూ ఉంటాడు. బావా చాలా బాగా పెట్టావు బావా, నాది ఇంకొక కోరిక ఉండిపోయింది బావా, చేస్తావా అని భూమి అడగడంతో ఏంటో చెప్పు భూమి అని గగన్ అంటూ ఉంటాడు. నా మెడలో తాళి కడతావా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎందుకు కట్టను, ఖచ్చితంగా కడతాను అని గగన్ అంటూ ఉంటాడు. బావా పెళ్ళిలో కాదు బావా, ఇప్పటికిప్పుడే ఇక్కడే నా మెడలో తాళి కడతావా అని అడుగుతున్నాను బావా అని భూమి నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. Let's try భూమి, నేను కడతాను అని గగన్ అంటాడు. ఎలా బావా అని కానివ్వు అని భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ మెహందీని తీసుకొని భూమి మెడలో మంగళసూత్రాన్ని డిజైన్ చేస్తూ ఉంటాడు. అలా గగన్ భూమి దగ్గరికి వచ్చి మెడలో మంగళసూత్రాన్ని మెహందీలాగా పెడుతూ ఉంటాడు. ఇదిగో కట్టేశాను అన్నట్లుగా చూపిస్తూ ఉంటాడు. అలా గగన్ భూమి దగ్గరికి వచ్చి మెహందీ మంగళసూత్రం డిజైన్ పెడుతూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది, మురిసిపోతూ ఉంటుంది. భూమి ఎలా ఉంది, రా రా నేను నీకు చూపిస్తాను అని భూమిని దగ్గర ఉండి తీసుకువెళ్ళి అద్దంలో చూపిస్తూ ఉంటాడు. ఇదిగో భూమి, నువ్వు తాళి కట్టమని అడిగావు కదా, నేను కట్టేశాను, ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటే బావా నువ్వు సూపర్ బావా అని భూమి నవ్వుతూ గగన్ మెడలో వేసిన ఆ తాళి మెహందీ డిజైన్ చూసుకుంటూ భూమి మరింత సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటుంది.